Yadadri Bhuvanagiri జిల్లా బొమ్మల రామారం మండలం జలాల్పూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు పెండం నాగార్జున, గుర్రం శ్రీనివాసరెడ్డి, స్కూల్ అసిస్టెంట్ తూముల వెంకటేశ్వరరావుల పదవీ విరమణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Aleru M L A Beerla Ailaiah, M L C Teenmar Mallanna పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకి విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా beerla ayilayya పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులను సన్మానించారు. నంబర్
శ్రీ సత్యనారాయణ మరియు శ్రీమతి ఇంది నాలుగు ఐదు పంతొమ్మిది వందల అరవై మూడు కాపుదనపు రైతునింట జన్మించిన ముగ్గురు అన్నతమ్ములతో ఆనందమైన బాల్యాన్ని, శ్రమైక జీవనాన్ని గడిపిన ముఖ్య చేతుల మీదుగా ఈనాటి పనులు సృష్టించి ఇటు రాష్ట్రంలోనూ అటు దేశంలోనూ మరి ప్రశ్నించే గొంతుక ప్రశ్నించే గొంతుకైనటువంటి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
Yes sir, ready sir.
మాణిక్యాలు తయారు చేసినటువంటి ముగ్గురు కూడా ప్రత్యేకంగా ఆలయ నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, జీవితంలో రిటైర్మెంట్ అనేది సర్వసాధారణమైన ఈ ముప్పై ఐదు నలభై సంవత్సరాలు గట్రా మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలకు నిజంగా ఇవాళ జలాల్పూర్లో ఒక పండుగ వాతావరణంగా ఇంతమంది ప్రభుత్వ పెద్దల సహకారం, ఈ మండల నాయకుల సహకారంతో ఇది రిటైర్మెంట్ ఫంక్షన్లో లేదు కాబట్టి నిజంగా మీ అందరికీ కూడా జీవితంలో ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులుండి మీకు రిటైర్డ్ అయినా సమాజ సేవ చేయడంలో ఖచ్చితంగా మీ వంతు బాధ్యత ఉంటుంది కాబట్టి ఇది రిటైర్డ్ అనుకోకుండా ఇంకా మీరు ఈ సమాజానికి సేవ చేయాల్సిన అవసరం ఉందని గుర్తిస్తూ ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేటువంటి తప్పకుండా భగవంతుని ఈ అందరు ఆశ ఎంతోమంది మేధావులు తయారు చేసిన వ్యక్తులుగా ఇలా కీర్తి గడించినటువంటి మీ అందరికీ ప్రత్యేక గుర్తింపుతో పాటు ఇంకా సమాజ సేవ చేయాలి. చాలామంది అనుకుంటారు రిటైర్డ్ అయిపోయింది కాదు, ఎప్పుడైతే ఒక పిల్లవాడు మీ విద్యాబుద్ధులతోటి ప్రయోజకుడవుతాడో అప్పుడు మీ మనసులో సంతృప్తి, మీకు ఆ ఆనందం కలుగుతుందని చెప్పి నా అనుభవంతో నేను చెప్పిన.
నేను చదువుకున్నప్పుడు నాకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి మా ఉపాధ్యాయులు కానీ మా లెక్చరర్స్ కానీ మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత వాళ్ళు వచ్చి నన్ను ఆశీర్వదిస్తే నిజంగా నేను నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. నేను ఇవాళ ఎమ్మెల్యే అయినంటే ఈ రకంగా ప్రజాసేవ చేస్తున్నంటే నా తల్లిదండ్రుల తర్వాత నాకు విద్యాబుద్ధులు నేర్పి మీ వల్లనే ఈ స్థాయికి వచ్చని చెప్పి నేను వాళ్ళ పాద నమస్కారం చేస్తాను. కాబట్టి మీరు కూడా ఎక్కడ అది కాకుండా ఎంతోమందిని ఇవాళ విద్యార్థి విద్యార్థులను ప్రయోజనం చేశారు. కాబట్టి ఒక కొవ్వొత్తి కరిగిపోయి తన జీవితం పోయినా సరే పది మందికి వెలుగునిస్తున్నటువంటి స్ఫూర్తి మీలో ఉంది. కాబట్టి అలాంటి ఉపాధ్యాయ వృత్తి నిజంగా గొప్పది. దాన్ని అందరం కూడా ఈ పాఠశాల ఎట్లయితే ఆదర్శంగా తీర్చిదిద్ది ఇన్ని సేవా కార్యక్రమాలు చేసి నిజంగా ఒక శాంతినికేతన్ చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు గమనించాలి, పద్దెనిమిది వేల మందికి ఇవాళ ప్రమోషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పద్దెనిమిది వేల మంది టీచర్లకు ప్రమోషన్ ఇచ్చింది. రేపు డిఎస్సి వేయబోతున్నాం. ఇవాళ ఇప్పుడే ఇక్కడ స్టేజ్ మీద మా మల్లన్న చెప్పిండు, ముగ్గురు రిటైర్మెంట్ అంటే ఆ ముగ్గురిని ఫిల్ చేసే బాధ్యత కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడ ఎమ్మెల్యేగా బాధ్యత తీసుకుంటా కాబట్టి తప్పకుండా ఫిల్ చేస్తాం. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా కూడా ఆలయ నియోజకవర్గానికి పదకొండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసి ప్రతి పాఠశాలలో నీటి వసతి కానీ లాట్రిన్ బాత్రూమ్ సమస్యలు ఉండకుండా అన్ని గ్రామ పాఠశాలలో ఉండాలని చెప్పి పదకొండు కోట్ల ఇరవై లక్షలు శాంక్షన్ చేసినాం. ఇంకేదైనా ఇక్కడ ఎలాగ పెద్దలు చెప్పినట్టుగా స్కూల్ రూమ్లు కానీ ఇక్కడ ఫెసిలిటీ ఇంకేమైనా కావాలన్నా తప్పకుండా నా బాధ్యతగా నేను నిర్వహిస్తానని చెప్పి ఈ బొమ్మలరావు మండలంలోనే హాజీపూర్ మంచి ఇక్కడ ఉన్నటువంటి జలాల్పూర్ ఒక ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా చాలాసేపు ఇంత పెద్దలతో టైం గడపాలన్నా ఇలా అక్కడ రివ్యూ మీటింగ్ ఉంది కాబట్టి పోక తప్పదు. నన్ను ఆహ్వానించినప్పుడు అర్ధగంట అన్నారు, అయినా ఈ పండుగ వాతావరణం మీరు అందించినటువంటి సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా విజయ్ కుమార్ అన్న చేస్తున్నటువంటి వాళ్ళ మిత్రులు చేస్తున్నటువంటి ఫౌండేషన్ కార్యక్రమాలు నిజంగా చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి ఏ గ్రామంలో ఎవరైతే చదువుకొని మన కాళ్ళ మీద మనం నిలబడి ఆ గ్రామాన్ని కొంత దత్తత తీసుకొని మనం సంపాదించిన దాంట్లో కొంత ఖర్చు పెట్టినప్పుడే మనకు సార్థకత పేరుంటది. కాబట్టి ఆ రకంగా ఈ గ్రామం ముందుకు పోతుంది. కాబట్టి ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాలలో కూడా ప్రభుత్వ పరంగా కాకుండా మన ద్వారా కొంత ఆ స్కూల్ను డెవలప్ చేస్తే ఇంకా కొంతమంది బాల బాలికలను రేపు మంచి తయారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి.